Hello everyone, welcome back to our channel. ఈ వీడియో మొత్తం అయితే శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. శ్రీరామనవమి అయిపోయి కూడా 4-5 డేస్ అవుతుంది. ఇక నాకైతే కొంచెం టైం దొరకక ఎడిటింగ్ అయితే చేయలేదు, అందుకనేసి ఇప్పుడైతే పెడుతున్నాను ఈ వీడియో. మేమైతే శ్రీరామనవమికి అయితే మా ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి. అందుకనైతే ముందు రోజు నైటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అక్కడ నుంచి మార్నింగ్ అయితే రెడీ అయ్యి మా ఇంటికి వెళ్ళొచ్చు కదా అనేసి, ఇక ఎలాగో ఇక్కడ ఉండం కదా అనేసి మా ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అక్కడికైతే వచ్చాము. ఇక్కడే సీతారాముల వారు కూడా ఉన్నారు. ఇంకా ఎలాగో ఇక్కడ ఉన్నాం కదా కళ్యాణంకి అనేసి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని వెళ్దామని అయితే వచ్చాము. ఇక మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకున్నాడు. నేను కూడా అయితే దండం పెట్టి మొక్కుకొని గంట కొట్టి బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడే కళ్యాణం చేస్తారని చెప్పాను కదా. ఇక బయట మొత్తం అయితే మండపం డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మేము ఇక్కడ నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా అత్తమ్మ వాళ్ళ ఊరు నుండి మా ఊరికైతే రావడానికైతే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పడుతుంది. చాలా తొందరగా వచ్చేసాం, అసలు ఎక్కువ జర్నీ అయితే అనిపించదనమాట. ఇంకా నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఎప్పుడెప్పుడు వస్తామా అని ఉంటుంది, ఎవరికైనా అలానే ఉంటుంది అనుకోండి. ఇక మేమైతే మా ఇంటి దగ్గర అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కువగా ఇల్లులు అయితే ఉండవు, చుట్టూ చెట్లు పొలాలే ఉంటాయన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక మా అమ్మ అయితే వెయిట్ చేస్తుంది తలంబ్రాల బియ్యం కలపడానికైతే. ఇక అప్పటికే అందరైతే వెళ్ళిపోయారు టెంపుల్ దగ్గరికి అయితే, ఇంకా మేమే మిగిలాము. ఇంకా మా అమ్మ అయితే రాగానే బొట్టు పెట్టి గంధం పెట్టి పసుపు అయితే పెడుతుందన్నమాట.
కళ్యాణం చేసేటోళ్ళు ఐస్ తీసుకో. మంచిగా వస్తుందా?
ఎప్పుడు తలంబ్రాల బియ్యం అయితే కలిపినా కూడా మా అమ్మ ఒకతే కలుపుతుందనమాట. ఇంకా ఈసారి అయితే నేను కూడా ఉన్నాను కదా అనేసి మేము వచ్చేసరికి అయితే వెయిట్ చేసి ఇద్దరం కలిసి బియ్యం అయితే కలిపాము. ఇక ఇది అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు అందరం కలిసి టెంపుల్కి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇక ఇక్కడ నుంచి అయితే అందరం కలిసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయేసరికి అందరైతే సీతారాముల వారి దగ్గర ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. నేను కూడా ఇలా అయితే వాళ్ళందరికీ కలిపి ఒక వీడియో ఫోటో తీశాను. వీళ్ళందరూ అయితే భజన చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇక అక్కడనేమో అన్ని అరేంజ్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక భజన అయితే చాలా బాగా చేస్తారు. మొత్తం అంటే కళ్యాణం అంతా అయిపోయేసరికి అందరూ కలిసి మంచిగా భజన అయితే చేస్తారు. అదైతే ఇప్పుడు చూసేయండి.
ఇక కళ్యాణం మొత్తం అయితే అయిపోయిందనమాట. అందరూ స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నారు. ఇక కొంతమంది అయితే తగ్గాక నేను కూడా అయితే వెళ్ళాను. ఇక అక్కడికి వెళ్ళి తలంబ్రాల బియ్యం అయితే పోసి అక్కడ ఉన్న బియ్యం అయితే కొన్నింటికి తెచ్చుకోవాలంట. ఇక దర్శనం అయితే చేసుకొని పక్కనే అన్నప్రసాదాలను అయితే పెడుతున్నారనమాట. అక్కడికైతే వెళ్ళాలి.
పప్పు
ఇక తినేసి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి దగ్గరనే ఇలా గాజుల షాపులు అండ్ మొత్తం బొమ్మల షాపులు అయితే పెట్టారు. ఇక గాజుల షాప్ దగ్గర అయితే చాలాసేపు కూర్చొని ఏమేమి తీసుకోవాలని చూసి ఒక జత అప్పటి వరకు అయితే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము గాజులు అయితే. ఇక మళ్ళీ ఈవినింగ్ అయితే జాతర దగ్గరికి వచ్చాము. ఏం తీసుకోకున్నా సరే కానీ ఆ జాతరలో అలా తిరుగుతుంటే మస్తు అనిపిస్తుంది. ఇక నేనైతే నాకు ఒక కీచైన్ అయితే మంచిగా అనిపించి అదైతే తీసుకున్నాను. నెక్స్ట్ గాజులు పెట్టిస్తానంటే మా అమ్మ చేత అయితే గాజులు అయితే పెట్టించుకున్నాను. ఈ కలర్ అయితే నాకు ఎన్ని ఉన్నాయో, కాకపోతే అక్కడ ఏం తీసుకోవాలో అర్థం కాక మళ్ళీ ఇవే తీసుకున్నాను. ఇక ఇదైతే మొత్తం శ్రీరామనవమి రోజు వీడియో అనమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక వీడియో అయితే ఇంతే. సబ్స్క్రైబ్, బాయ్.